ఒక రెండు రకాలైన జీవితాల గురించి చెప్పనా? ఒకటి, మనం కష్టపడి సంపాదించి స్వార్థంగా ఉండి మనం కష్టపడింది మనకు మాత్రమే ఉపయోగించుకోవడం. అంటే ఇందులో వేరొకరిని మోసగించడం అనేది ఉండదు. అలాగే వ్యర్థంగా మనం కష్టపడిన సంపాదన మరొకరికి ఇచ్చి మాటలు పడే పని కూడా ఉండదు. ఇలాంటి జీవితం వల్ల ఎవరికి కూడా ఎలాంటి ప్రమాదం ఉండదు. కానీ మరొక రకమైన జీవితం అనేది ఉంటుంది. అదేంటంటే, మనం కష్టపడి సంపాదించి భగవంతుని దయతో ఎంతో కొంత కూడబెడతామా, దాన్ని మొత్తాన్ని కూడా వ్యర్థంగా ఖర్చు పెడుతూ ఉంటాము. అంటే దాన్ని తీసుకునే అర్హత లేని వారికి మనం దాన్ని వ్యర్థంగా వినియోగిస్తాము. ఇందులో అందరి కోసం మన జీవితాన్ని త్యాగం చేస్తాను. అలాగే నిస్వార్థమైన ప్రేమను వాళ్ళకి అందిస్తాము. అలాగే వాళ్ళ యొక్క ఒకరి మెప్పు కోసమో లేకపోతే వాళ్ళ యొక్క గొప్పల కోసమో మనం తొందరపడి అడుగులనేవి వేసి ఒక్కొక్కసారి బోల్తా పడుతూ ఉంటాము. మనం ఆ విధంగా వారి కోసం త్యాగం చేసి మన జీవితాన్ని కోల్పోయినప్పుడు వాళ్ళకేమీ మన కష్టం అనేది అర్థం కాదు. మన కష్టం అనేది అర్థం కాని మనుషుల కోసం మన జీవితాన్ని త్యాగం చేయడం, మన ఆనందాల్ని వదులుకోవడం అనేది వృధా అనేది నా యొక్క అభిప్రాయం.